నెక్స్ట్ అని ఏపీలో కొత్త టెక్ శకం, క్వాంటమ్ విజన్ ఆవిష్కారం ఈరోజు అమరావతిలో.
నెక్స్ట్. ఇప్పుడంతా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సౌండ్ మారుమోగుతూ ఉంది, క్వాంటం వ్యాలీ, క్వాంటం క్వాంటం అని. ఇది చాలా సురేష్ గారు అనుకుంటా, శ్రీనివాస్ టాపిక్.
శ్రీనివాస్ గారు
శ్రీనివాస్ అంటే ఒక కొత్త టెక్నాలజీలో ఒక విప్లవానికి నాంది పలుకుతూ ఉన్నారు. అమరావతిలో క్వాంటమ్ టెక్నాలజీని రూపుదిద్దుకోవటం ద్వారా, అక్కడ ఏర్పాటు చేయటం ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. అట్లాగే నెక్స్ట్ టెక్నాలజీలో వచ్చేటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులన్నిటిని కూడా అక్కడ నుంచి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక సీరియస్ ఎఫర్ట్స్ పెట్టారు. నిజంగా అది కానీ సక్సెస్ అయితే ఇక్కడ మనకి Hyderabad లో సైబరాబాద్ ఎలా ఒక రూపాంతరం చెందిందో క్వాంటమ్ వ్యాలీ కూడా అలాంటి రూపాంతరం చెందేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంత ఫోకస్డ్గా అక్కడ స్పేస్ క్రియేట్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకసారి శ్రీనివాస్ Bytes ఉన్నాయి, ఒకసారి bytes play చేయండి.
బైట్స్ ఉన్నాయి sir. Yes, bites please.
January 1st, Quantum Computing Center will operate from Amaravati. This is where beginning of Quantum Valley. Then, not only starting with quantum computing, you have to bring ecosystem. You have to bring use cases. He rightly mentioned 100 use cases by August 15th, 2026. That was the beginning only. 92% of Indian knowledge workers are using AI. That is the future now, I'm saying to all my workers, everybody.
Announce that APSCHE's introduction of India's first integrated curriculum in quantum technologies and AI across all our universities. I request Kamakoti Garu and Satyanarayan Garu to guide us in this journey. We are all here to learn. We are all here to collaborate. Under your guidance, Madhumurthy ji is here, Kuna Shashidhar ji is also sitting next to you. We would love to really create a robust curriculum where our students can not only excel but actually thrive in their quantum journey. This initiative will ensure that Andhra Pradesh becomes the brain capital of the global quantum ambition. In the next few years, the Amaravati Quantum Valley is projected to create over 1 lakh high-skilled jobs, incubate close to 50 plus unicorns, nurture next-generation PhDs, fellowships, and internships focused exclusively on quantum science and engineering. We are not just building technology, we are building human capital that can shape the future of technology. Under the visionary leadership of Mr. Naidu, Andhra Pradesh is not just dreaming big, we are building smart and fast.
Right, Srinivas
Srinivas అన్నారు sir.
Good evening Vamsi గారు.
ఏంటి Good evening, good evening. ఏంటి ఇప్పటికే క్వాంటమ్ టీసీఎస్, ఐఎన్టీ ఇట్లా 3-4 కంపెనీస్ వచ్చినట్టుగా చెప్తున్నారు. ఏంటి అసలు ప్రాజెక్ట్ ఏంటి, ప్రాజెక్ట్ ప్లానింగ్ ఏంటి?
ఈరోజు అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో ప్రత్యేకంగా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి కంప్యూటింగ్ సిస్టమ్కి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థని ఆంధ్రప్రదేశ్లో రూపుదిద్దబోతున్నారు. దీనికి ప్రత్యేకంగా క్వాంటమ్ వ్యాలీ అనేటువంటి ఒక పేరు కూడా పెట్టడం జరిగింది. దీనిని నేషనల్ వర్క్షాప్ కూడా ఈరోజు ముఖ్యమంత్రి ప్రారంభించారు. ప్రధానంగా అమరావతిలో 50 ఎకరాల్లో ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నారు. ఇది కేవలం 6 నెలల్లోనే దీన్ని నిర్మాణం చేసేటువంటి ఒక ప్రక్రియ ప్రారంభమైంది. 50 ఎకరాలు కూడా ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఈ 50 ఎకరాలకు సంబంధించినటువంటి దాంట్లో ప్రధానంగా 4,000 కోట్ల రూపాయలు తక్షణమే ఆ విషయంలో పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే నేషనల్ క్వాంటమ్ మిషన్కి సంబంధించినటువంటి దాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందో అప్పుడే అసలు దీనికి సంబంధించిన దాన్ని ఒక ప్రత్యేకంగా తెలుసుకునేందుకు ప్రయత్నం చేశారు ముఖ్యమంత్రి. దానిలో భాగంగానే అమరావతి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోని దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా దీనికోసం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో హైదరాబాద్కు సంబంధించినటువంటి దాంట్లో పూర్తిగా హైటెక్ సిటీ నిర్మాణం జరిగిన తర్వాతే ఈ 25 ఏళ్ల తర్వాత ఈ రోజు హైదరాబాద్ను మనం చూస్తున్నాం. అమరావతిలో కూడా అందుకే ఆయన అమెరికాలో సిలికాన్ వ్యాలీ, ఆ అమరావతికి సంబంధించిన దాంట్లో క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి చెప్పారు. కాబట్టి భవిష్యత్తు నిర్మాణం అంతా కూడా టెక్నాలజీని బేస్ చేసుకునే అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే గతంలో నేను కంప్యూటర్ గురించి చెబితే అందరూ కూడా నన్ను ఉద్యోగాలు వస్తాయా లేకపోతే ఉద్యోగాలు పోతాయని నేను చాలామంది కూడా హేళనగా మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ప్రపంచం మొత్తం కూడా టెక్నాలజీ చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. శాస్త్ర సాంకేతిక రంగాలు అనేక రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయి, దాన్ని అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే అమరావతికి సంబంధించినటువంటి క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి ఏర్పాట్లో ఐబిఎం దానికి సంబంధించినటువంటి ప్రాసెసర్ తయారు చేయబోతుంది. దానికి కావాల్సినటువంటి టెక్నాలజీని అంతా కూడా టీసీఎస్ అందించబోతుంది. ఇక దానికి కావాల్సినటువంటి బిల్డింగ్ నిర్మాణం అంతా కూడా ఎల్ఎన్టీ సంస్థ నిర్మిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తనకు ఒక ప్రత్యేకంగా గతంలో హైదరాబాద్కు సంబంధించినటువంటి దాంట్లో హైటెక్ సిటీ నిర్మించిందే ఎల్ఎన్టీ సంస్థ. ఎల్ఎన్టీ సంస్థ నిర్మించడం వల్ల ఈరోజు హైదరాబాద్ భారీ స్థాయిలో పూర్తిగా దాన్ని ఈరోజు ఇంత రూపుదిద్దుకున్న పరిస్థితి ఉంది. అందుకే ఈసారి జరగబోయేటువంటి అమరావతి కేంద్రంగా జరగబోయేటటువంటి క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి దానికి కూడా ఈ ఎల్ఎన్టీ సంస్థ ద్వారానే నిర్మించాలని చెప్పి చూస్తున్నాడు. దీన్ని కూడా ఐకానిక్ టవర్ లాగా, ఒక Iconic భవనం లాగా దీన్ని పూర్తి స్థాయి నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు.
Okay.
రెండోది దీనికి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అమరావతిలో ప్రత్యేకంగా ఇలాంటి కంప్యూటర్లు సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి విభాగాల కోసమే 2500 ఎకరాల నిర్మాణం, 2500 ఎకరాలను కేటాయించింది. దీంట్లో దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలన్నింటిని కూడా అక్కడ ఏర్పాటు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పావులు కదుపుతుంది. ఇప్పటికే సిఆర్డిఏ చాలా సంస్థలతోనూ సంప్రదింపులు జరుపుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సంస్థలు, దేశంలో ఉన్నటువంటి అనేక ఇన్స్టిట్యూషన్స్ అమరావతిలో రానున్నాయి. కాబట్టి క్వాంటమ్ వ్యాలీ నిర్మాణం తర్వాత అమరావతి శాస్త్ర సాంకేతిక రంగాలకి ఒక హబ్గా తయారవుతుంది. భవిష్యత్తు అంతా కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ చుట్టూనే తిరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు కేంద్ర మంత్రి కూడా దాంట్లో మాట్లాడడం జరిగింది. అమరావతి గతంలో ఏ విధంగా అయితే హైదరాబాద్ని హబ్గా చేశారో ఇప్పుడు కూడా అమరావతిని ఏదో రకంగా చంద్రబాబు నాయుడు హబ్గా చేసేటువంటి అవకాశం ఉందని చెప్పారు.
Right.
దీంట్లో IT రంగానికి సంబంధించినటువంటి చాలా మంది నిపుణులు కూడా హాజరయ్యారు. వాళ్ళంతా కూడా అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో అందరూ కూడా భాగస్వాములు అవడానికి తాము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా వాళ్ళు ప్రకటించడం జరిగింది.
Right. Right. Okay, right Srinivas, right.
Next అండి.